హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. సో ఈరోజు మా చిల్డ్రన్స్ డే కాబట్టి అందుకే నేను తొందరగా లేచి తలస్నానం చేసుకొని ఇగో కడపకు బొట్లు కూడా పెడుతున్నా. ఈరోజు మా స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే మేము అందరం ఇగో ఈ డ్రెస్ కోడ్ చూస్ చేసుకున్నాం.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మేము పొద్దున్నే లేచి తలస్నానం చేసినాం. ఎందుకు అందువల్ల ముందరికి హ్యాపీ చిల్డ్రన్స్ డే. ఇవాళ చిల్డ్రన్స్ డే కాబట్టి మా teacher red red T shirt black jeans వేసుకొని రమ్మన్నది.
ఎందుకు డ్యాన్స్ ఉన్నావా? ఈరోజు మా జాహ్నవి డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే చేస్తుంది. చూసినా రాత్రి ఆల్రెడీ మీరు డ్యాన్స్ ఏ డ్యాన్స్ ఉందో. సో ఇప్పుడు ఇక మా జాహ్నవికి నేను హెయిర్ డ్రైయర్ పెడుతున్నా, ఎందుకంటే ఈరోజు తొందరగా పోవాలి ఇద్దరు. ఫ్రెండ్స్ మా జాహ్నవి రెడీ అయిపోయింది. Red colour dress, red colour lipstick, red colour బొట్టు పెట్టుకోదా ఒకటి.
వద్దు.
ఓ కమ్మలు పెద్ద. అయ్యో ఇది కొంచెం సగం సగం పెట్టుకున్నావు జాను, అవి పెట్టుకోలేదు సగం. అది అంతేనా? అది అంతేలే ఇక. ఇవి వేసుకోవద్దా? ఇవి బాగున్నాయి. ఇవి ఇటు చూపి.
గీ బాగున్నాయి బటర్.
బాగుంది జాను, బాగుంది జాను, బాగుంది. గాయత్రి నువ్వే పెట్టుకున్నావు ఇయర్ రింగ్స్? మా Gayatri double double ear rings పెట్టుకుంది. Double double ear rings, double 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 ear rings.
ఇవి
నువ్వు ఇది పెట్టుకున్నావా ఫేస్కి?
ఏది
పెట్టుకున్నావా? పౌడర్ పెట్టుకున్నావా?
ఏంటి బాగున్నాయి.
జానయ్య చేతిలో క్రీమ్ పెట్టుకోపో.
బాలమని చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు చెప్పు జాహ్నవికి. Jahnavi happy children's day, happy children's day.
thank you, thank you,
ఏ చెప్పే చిల్డ్రన్ అమ్మ చిల్డ్రన్స్ చెప్పు.
Happy children's day.
thank you.
Gift అడుగు.
లేదా
నువ్వు నాకు ఏమైనా మదర్స్ డేకి నాకు గిఫ్ట్ ఇస్తున్నావా?
కేక్ కట్ చేస్తాడేమో అడుగు.
కేక్ కట్ చేసాను,
నేను కూడా కేక్ కట్ చేస్తా సాయంత్రం.
బ్యాగ్ తీసుకోవాలి ఇప్పుడు.
పుస్తకం ఇప్పిస్తాను.
నా స్టేషన్ ఇప్పిస్తామా జల్దీ. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. సో అందరికీ చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు. సో పిల్లలందరూ మంచి స్కూల్లో మంచిగా ఎంజాయ్ చేస్తారు. సో మంచి డ్యాన్స్ ప్రోగ్రామ్ చేస్తారు కదా. ఒక మా జాహ్నవి డ్యాన్స్ ప్రోగ్రామ్ చేస్తుంది, మా గాయత్రి వారి గిట్ట చేస్తారు. సో ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా సో నేను మా జాహ్నవికి మా గాయత్రికి ఒక చిన్న ఆఫర్ ఇచ్చిన. ఏంటంటే పోయేటప్పుడు స్టేషనరీకి తీసుకోవద్దా, మీకు ఇష్టం వచ్చింది కొనుక్కో అని చెప్పిన. ఇక మా జాహ్నవి తెలుసు కదా స్టేషనరీ అంటే ఎంత ఇష్టం, పానం స్టేషనరీ అంటే పోతాయి. స్టేషనరీ ఇష్టం వచ్చింది కొంటది. ఈరోజు వదిలేస్తాను స్టేషనరీలో. సరే జాహ్నవి నడువు, మా స్టేషనరీ షాపింగ్ చేసుకోవడానికి టైం సరిపోదు.
ఏం కొనుక్కుంటా స్టేషనరీ? ఏం కొనుక్కుంటావు తెలియదు, ఏం కొనుక్కుంటావు తెలియదు. కానీ stationary
అది పోయినాక ఏం నచ్చితే
అన్నాడు. మరి బ్యాగ్ తీసుకో. సరే నడు నడు నడు.
రెడీ చేయి,
మా గాయత్రి కొన్ని వీడియోలు పంపించింది, షార్ట్స్ వీడియోలు వాళ్ళ ఫ్రెండ్స్ చేసినాయి, అన్నీ ఎడిటింగ్ చేసి పంపించాలంటే పంపిస్తామమ్మా. నేను స్కూల్ కాడ పోయి నింపేసి ఎంతసేపు పంపిస్తాను నేను. నడువు జల్దీ స్టేషనరీకి వద్దాను, వేగం కొనుక్కో స్టేషనరీ రా.
డాడీ నువ్వు అంత గట్టిగా రుద్దినా నాకు పెన్ను మరక కూడా పోలేదు.
ఈరోజు మా జానకి నేనే స్నానం చేయించిన, మీ పెన్ను మరకిటే పోలేదంట.
చెట్టు బుర్ర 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 రుద్దినా
నడువు పోదాం ఇక.
నాకు కడప ఎట్లా రుద్దుతుంది తెలుసా? ఇట్లా పెట్టి ఇట్లా రుద్దుతా అందుకే నొప్పి లేస్తుంది.
అబ్బా దా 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 దా.
అంటే కరెంట్ అంటే ఇష్టం అనమాట.
Happy children's day, happy children's day.
Thank you, same to you. ఆకలి అవుతుంది నాకు.
నడు మన పోదాం స్టేషనరీ పోయి, పోయేటప్పుడు దోశ తినేసి పోదామా? కమాన్ కమాన్ కమాన్. అయ్యో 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 అయ్యో. నడు నడు, బ్యాగ్ తీసుకోపో, బ్యాగ్ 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 తీసుకోపో. వాటర్ బాటిల్ బ్యాగ్లో water bottle. So okay friends, ఇక మేమైతే బయలుదేరిపోతున్నాం స్కూల్కి. మా జానే వాళ్ళని స్టేషన్ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళకి కావాల్సిన ఇప్పించుకొని అట్నే హోటల్కి తీసుకుపోయి టిఫిన్ చేయించి పంపించేసి వస్తా. ఓకేనా అత్త? మీరు చిల్డ్రన్స్ డే, జానవికి చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు చెప్పు.
అమ్మో నాకు అనరాదు. స్పెషల్గా తయారైనావు మమ్మీ.
చిల్డ్రన్స్ ఈరోజు పిల్లల పిల్లల దినోత్సవం అన్నమాట. అంటే పిల్లల రోజు ఈరోజు.
పిల్లలదా మీ స్కూల్ పిల్లలదామా బంగారు తల్లి.
స్కూల్ పిల్లలు కాదు, అందరి పిల్లలది.
స్కూల్ పిల్లలు మొత్తం happy happy happy.
Yes, yes, yes.
Guide thank you. మంచిగా డ్యాన్స్ చేయాలి, ఫస్ట్ రావాలి.
సరే
షూ చేసుకో, షూ చేసుకోవాలి ఇప్పుడు మీరు.
షూస్ షూస్ వేసుకుంటా.
ఇక షూ చేసుకుంటుంది ఇక జానవి.
గాయత్రమ్మ మన జానమ్మ మస్తు తయారైంది.
సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే స్టేషనరీకి వచ్చినాం. మా జానవికి గాయత్రికి ఏమన్నా అనుకోరు, నడు కమాన్.
చలి పెడుతుంది.
పిచ్చి పిచ్చి కొనొద్దు, పనికొచ్చేటే కొనాలి సరేనా? పెన్సిల్ కావాలా? ఏం కావాలి? ఏం కావాలి చెప్పు. ఏంది ఇది? ప్యాడ్ మమ్మీ ఇది.
తెలుసు.
భయ్యా కిద్దా వన్ ఎయిటీ
కావాలి
కావాలి. ఏం చేసుకుంటే చిన్న ప్యాడ్
కావాలి కావాలి.
ఇక గట్టుంటుంది మా ఫ్రెండ్ జానవికి. నువ్వు తీసుకో ఒకటే, ఇంకేం తీసుకుంటున్నావు?
సరే నేను తీసుకుంటా. పెన్సిల్ నేను తీసుకుంటా.
నువ్వేమన్నా మీకు ఇష్టం వచ్చింది ఇక్కడ అందుకే అనొద్దన్నా నేను. నేను ఇష్టం వచ్చిన అంటాను.
తీసుకో, ఒకటి తీసుకో. పెన్ పెన్సిల్ తీసుకున్నా, ఒకటి పెన్ పెన్సిల్ తీసుకో. గాయత్రి తీసుకో, నువ్వు ఏం కావాలి నీకు? ఈరోజు చూడండి ఫ్రెండ్స్, మా జానవి అయితే చిన్న ప్యాడ్ ఒకటి తీసుకుంది. ప్యాడ్ భలే ఉంది చిన్నగా. అట్లా ఒక బుక్ గిట్ వచ్చింది దీనికి, మంచిగా ఉంది ప్యాడ్ చిన్నగా.
స్టిక్కర్స్ పని ఏంది?
స్టిక్కర్సా?
ఇంకా ఇట్లా
ఒకటి భయ్యా కిత్తాయే
థర్టీ రెండు వేసుకో.
థర్టీ రూపీస్. ఒకటి చాలు, ఇది హాఫ్ హాఫ్ చేస్తా, నువ్వు అక్కకు హాఫ్ హాఫ్.
ఏమొద్దు, ఆఫ్ అంట
चुपके बोला चिल्ड्रंस डे तुम्हारा मर्जी क्या था वो कर दे बोल के. ఏమో గాయత్రి షాపింగ్ చేస్తుంది మంచిగా నిమ్మలంగా. జానవి తీసుకున్నావు అయిపోయింది, ఇక పెన్ పెన్సిల్ ఒకటి తీసుకో. ఏం మొత్తం షాప్ అంతా కొనుక్కుంటావా?
అనుకుంటా. పెద్ద
పెట్టి ఆడ పెట్టి సారీ నీది అయిపోయింది, ఆడ పెట్టేసి.
నేను ఇంకొకటి తీసుకుంటా
ఇంకోటి ఏం తీసుకుంటావు? ఎన్ని తీసుకుంటావు?
తీసుకుంటా ఆగు.
ఏమ్మా ఏంది ఇది? పెన్ను, పెన్ పెన్సిల్, ఎమోజీసు ఇవి. ఇవి మా జానవి, మా జానవి షాపింగ్ చేసింది. ఇదిగోండి నాలుగు. ఏంటి ఇవి?
హైలైట్
ఏంటి
హై లే
హైలైట్సా? హైలైటరా? కానీ ఏంది అంత బ్లాక్ బ్లాక్ ఉంది అది? హే
ఏం
జానవి మమ్మీ అది తీసుకుంటే మమ్మీ కొడుతుంది, నీ ఇష్టం.
ఏమొద్దు,
కానీ ఇంకో పెన్ పెన్సిల్ ఏదైనా తీసుకో, మమ్మీ కొడుతుంది. తీసుకుంటే ఆల్రెడీ రెండు మూడు ఉన్నాయి కొత్తవి, అవి తీసుకుని అయిపోయింది. మమ్మీ కొడతాం, నీ ఇష్టం. అనవసరంగా మమ్మీ చేతి దెబ్బలు తినవద్దు. అది కొన్నావు కదా అయిపోయింది. నాలుగు ఎన్ని? ఇగో ఒకటి రెండు మూడు నాలుగు కొన్నావు. ఇది వద్దు, ఇది పెట్టేసి ఆ చిన్నది కొనుక్కోపోయి అన్న కొనుక్కోపో.
ఇంకొకటి ఏమైనా
స్టిక్కరు చేతి పెట్టుకునేటివి అలాంటివి ఏమైనా కొనుక్కో. నువ్వేం తీసుకున్నావు? మెల్ల మీద పడుతుంది. ఏం చేస్తుంది దీంతో?
బుక్లో హైలైట్ చేసుకుంటాను.
సరే పెట్టు. జాను చాలు జాను, ప్లీజ్ జాను, పోదాం జాను, జాను జాను పోదాం జాను, నాకు టైం అవుతుంది.
వద్దు వద్దు
టిఫిన్
వద్దు, ఏం కాదు, ఏం కాదు.
టిఫిన్ చేయాలి జాను, నడువు జాను, పోదాం జాను. ఉట్టి చెప్పిన జానుకి ఇష్టమైంది కొనుక్కో అని.
వద్దు.
ఇన్నే ఉంది మొత్తం. దా అయిపోయిందా గాయత్రి? దా దా నడు పోదాం, నడువు ఇక సారీ. ఇక ఎక్కువ నేను ఎక్కువ పైసలు తీసుకురాలే మమ్మీ, నేను ఎక్కువ పైసలు తీసుకురాలే.
ఇంకొకటి తీసుకోమన్నా, నేను తీసుకుంటా.
నాకు ఇది తీసుకో.
సరే పెట్టు.
ఏంది?
సారీగా నీది అయిపోయిందా?
నేను ఇంకా బ్లాక్ పెన్ ఇస్తాను.
మొత్తం షాప్ అంతా దున్నేస్తారు మా జానవి గాయత్రి. ఏమో జానకి చెప్పింది ఆలస్యం. జానవి సాల్ జానవి ఇంకేమో తీసుకుంటున్నావు?
ఇదిగో ఉన్నాయి చూడు, ఎన్ని ఉన్నాయి?
నాలుగు నాలుగు.
అంతే.
ఇక మా గాయత్రి హైలైట్ తీసుకు హైలైటర్ ఇది ఒకటి, black pen, blue pen, pencil అంతే.
Pen, black pen, pencil, blue pen అంతే. ఆయన నేనమ్మన్నాయి.
ఇక మా జానవి, ఇవి మా జానవి చిన్న pad, emojis, pen pencil, pencil. భయ్యా టోటల్ కడదు
ఇది అదిగో ఇది కావాలి, ఇది
కలరా పింక్ మామి, నీకు పింక్ ఇష్టం కదా?
పర్పుల్ ఇష్టం, పర్పుల్.
పర్పులా భయ్యా ఇటా గాయత్రి అవి
డాడీ
एक हाथ थोड़ा देख के
देख के लिया, ज्यादा नहीं आप रेगुलर देख के लिया,
<laughs> देख कर पूरा देखो कैसा कर दिया हमारे को.
रेगुलर देख के लिया तो ज्यादा नहीं लिया।
నాలుగు వందలు అయినా అంట. ఏంది మీరు
నేనేం చేయలేదు.
చార్ సో లేదు భయ్, నాలుగు వందలు ఖర్చు పెట్టింది మమ్మీ. మమ్మీ తెలిసిన మీ పని అవుతుంది. దా నాడు
చిల్డ్రన్స్ డే నంబర్
ఎన్ని తీసుకుని చూడండి మా జానవి. దాన్ని పట్టుకో ఫోటో. ఆ పోదా నాడు దా, ఫస్ట్ టైం అయితే టిఫిన్ చేయాలి అన్నాడు. నాడు జానవి దా, నేను పోతున్నా. ఏ ఓవరాక్ చేద్దు, నువ్వు ఎన్ని కొన్నావు? దా పెట్టు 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 నడు. రే నువ్వు దా, దిగో పోయిటాడు ఇప్పిస్తా. పోయిటాడు పోయిటాడు సాయంత్రం సాయంత్రం.
నేను డ్యాన్స్ సెలెక్ట్ అయినా, నేను సెలెక్ట్ అయినా.
టీ షర్ట్ ఎందుకు
డాన్సర్ వేసుకురామన్నా కాదు, అందరినీ వేసుకురామన్నాడు.
ఎందుకు రేపు CHILDRENS DAY అన్నా?
దాంట్లో సెలెక్ట్ చేసిండు, దాంట్లో సెలెక్ట్ చేసిండు.
ఏం పాట?
బయలుదేరి వయ్యారి ఇదేమో కదా, సరే అది బయలుదేరి వయ్యారి ఇది
వయ్యారి బామ్మ నీ హంస నడ. ఏది
నేను అది సాంగ్ పెడతా.
నువ్వే పాట నేర్చుకున్నావు?
అది నేర్చుకోండి
బయలుదేరి వయ్యారి సాంగ్
మరి అంతే, మాకు ఒకరే చెప్తారు, ఈరోజే చెప్తారు మాకు.
ఇదా?
ఏదో.
అదే వయ్యారి. రెడీ.
చూసామంటే మైండ్ బ్లోయింగ్.